నమస్తే, welcome to journalist page. Friends, నేనైతే మేడారం జాతర పోతున్నా. తెలుసు కదా అందరికీ, రెండేళ్ళకి ఒకసారి జరుగుతుంది. మేము ములుగు పట్టణ శివారులో ఉన్నాము. ఇది గట్టమ్మ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనము ఈ రోడ్లు ఎట్లా ఉంటాయి, పోయే జనాలు ఎట్లా పోతా ఉంటారు, ఏం కథ అని మొత్తం చూసుకుంటూ జాతర మొత్తం ఎంజాయ్ చేద్దాం, సరేనా? ఇక పంపారిగా. ఫ్రెండ్స్, ఇగో ఈ రోడ్డు మన మేడారం పోతుంది, ఏడునాగరం పోతుంది. ఫ్రెండ్స్, ఇది హైవే నెంబరు 163. ఇది భూపాలపట్నం అటు ఛత్తీస్గఢ్ అట్లా పోతుంది ఈ రోడ్డు. ఇగో ఇట్లా పోతాంటారు. మరి వీళ్ళు కూడా మేడారం కాదో తెలియదు కానీ మొత్తానికి అయితే ఇట్లా ఉంటది రద్దీ. ఫ్రెండ్స్, ఈ రోడ్డు మొత్తం అట్లా అక్కడ దాకా ఇట్లే ఉండదు, మధ్యలో జంగల బెల్లి దాకా ఉంటది ఇది. మనం గట్టమ్మ దగ్గరికి వచ్చినాం. ములుగు జిల్లా కేంద్రమైన పరిసర ప్రాంతాల్లో గుట్ట వరుస ఉంటది. గుట్టలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఫ్రెండ్స్, మనం గట్టమ్మ దగ్గరికి వచ్చినాం. యారా? గట్టమ్మ. గట్టమ్మ కాడికి పోవాలంటే ఇట్లా పోవాలట. మరి ఇంకెట్లా? ఫ్రెండ్స్, ఈ పోలీసులు తాకిడి ఇక్కడనే మొదలైంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈసారి మాత్రం చాలా మార్పు చేసిళ్ళు. గట్టమ్మను దర్శించుకునే వాళ్ళు అట్లా పోవాలట. ఇదివరకు ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అయ్యేది, ఫుల్ జనం ఉండేది. ఇప్పుడు ఈసారి ఆ పరిస్థితి లేదు, మొత్తం చాలా వరకు చేంజ్ చేసినట్టయితే కనబడుతుంది. గట్టమ్మ దగ్గర ఇదివరకు ఉన్నంత ఇబ్బంది అయితే లేదు. మీరు చూస్తుర్రా, ఇదివరకు ఇసుకేస్తే రాలన్నంత జనం ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వెహికల్స్ అటు పార్క్ చేసి ఇట్లా దర్శనానికి ఇట్లా రప్పిస్తారు కావచ్చు జనాలను. ఇక జనం ఇక్కడ లైన్లు ఫుల్, ఇటువైపు ఇటువైపు అటువైపు ఫుల్ జనం ఉండేది. ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యేది. అగో ఫ్రెండ్స్, అక్కడ వెహికల్స్ పార్కింగ్ అక్కడ ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళా సేమ్ అట్లనే అదే వెహికల్స్ ఎక్కి మళ్ళీ ఇంకో రూట్ ఉంది అట్లా.
అట్లా రూట్ ఉంది, అగో అట్లా పోతున్నాయి బస్సులు. ఇదివరకు చాలా ఇబ్బంది ఉండే, ఈసారి అది మాత్రం ఇబ్బంది లేదు. పకడ్బందీగా ప్లాన్ చేసినట్టున్నారు. అగో ట్రాక్టర్ వెళ్తుంది కదా, అగో అట్లా ఇట్లా బయటికి వెళ్ళాలి. దర్శనం చేసుకునే వాళ్ళు ఇట్లా అక్కడ వెహికల్ పార్క్ చేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ ఇట్లా పోవాలి. ఇట్లా బస్సులలో వచ్చే వాళ్ళకు కూడా గట్టమ్మ దర్శనం కావాలంటే ఖచ్చితంగా 10 నిమిషాల, పావు గంట, అర్ధ గంట ఆపుతారు. దర్శనం చేసుకున్నాక మళ్ళీ అదే బస్సు ఎక్కాలి. అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ పోనిస్తారు. అట్లే పోతుంది ఆ బస్సు. ఇక పోలీసులకు హెల్మెట్ లేవు. ఇగో ఎక్కడ పడితే అక్కడనే పోలీసులు ఉన్నారు. రోడ్ల మీద అటు ఇటు తిరుగుడు, శాంతి భద్రతలకు ఏమైనా విఘాతం కలిగితే ఎంబటే సాల్వ్ చేస్తారు అనమాట. మెల్ల మెల్ల పోరే, నిద్రపోకు. ఈ ఆటో వాళ్ళు చాలా డేంజర్, నిద్రపోకు, మంచిగా పట్టుకో. ఈ ఆటోలలో పోయేటోళ్ళు చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఆటోలలో ఎక్కువ రావద్దు. మరి రావద్దు అంటే మరి ఆటో వాళ్ళకు ఈ కిరాయిలు మరి ఉపాధి అంటారు కదా, కొంచెం జాగ్రత్త రావాలి. కడుపులో ఇంత ఇంత ఫుల్గా తిన్నాక, ఇంత తాగినాక నిద్ర వస్తూ ఉంటది. మరి పోయేటప్పుడు ఏం కాదు, ఉత్సాహం మీద పోతాం, కానీ తిరిగి వచ్చేటప్పుడే ఇంత సుక్కేస్తారు కదా, ఇక నిద్ర వస్తూ ఉంటది. ఇక జాగ్రత్త ఉండాలి. అగో, ఆ తిన్నలో కంకికో ఇట్లా ఇసిరేసిర్రు. అగో ఆ జనాలు పడితే జనాలు దెబ్బలు తాకుతాయి. అగో డేంజర్ కూర్చున్నారు, మెల్లగా జాగ్రత్త. ఇట్లా కూర్చోవద్దు ఫ్రెండ్స్, ఇట్లా పోవద్దు, ఇరుకు ఇరుకు పోవద్దు. ఇగో ఇటు మెత్తేసిండు అటు మెత్తేసిండు ఆటో అతను. అలా అన్న గట్ల కూర్చోబెడతా, డేంజర్ కదా. ఓ జాగ్రత్త జాగ్రత్త, నిమ్మలంగా పోరు, ఏం కాదు. రేపు ఇయర్ పోరు, ఏం కాదు. ఆహా, విఐపి పాస్ తీసుకున్నావా? ఏడిస్తారు?
మా హెడ్ కోర్ట్ లాయర్.
ఆ లాయర్కి అయితే ఇస్తారు అన్నట్ట.
వాళ్ళకు గవర్నమెంట్ సంబంధించి.
ఆ గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ లాయర్ కావచ్చు. ఆహా, గవర్నమెంట్ ఆఫీసర్లు అయితే ఇక పుణ్యానికి వస్తాయి అన్నాడు విఐపి దర్శనాలు. ఇక మళ్ళీ వాళ్ళకి ఇస్తారా? ఇయ్యరు. ఇగో ఇక్కడ చాయ్ తాగేటోళ్ళు, నీళ్ళు తాగేటోళ్ళు, ఇక నిప్పులు తాగేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఆపిరు. ఇగో ఇక్కడ గుడికాడ ఆపిరు అన్నాడు. ఇది మన ఇది ఈ గుడి. ఇగో ఇక్కడ ఆగినాయి, వేస్తారు. ఇక సుక్కేసుకుంటా తినుకుంటా తాక్కుంటా పోవుడే మొత్తం.
ఇక ఇదే కథ, తినుకుంటూ తాగుకుంటూ పోడే. అందుకే యాక్సిడెంట్లు అవుతాయి. ఫ్రెండ్స్, మనం ములుగు వచ్చినాం. ఇది ములుగు జిల్లా కేంద్రం అన్నమాట ఇది. ఇక ఇక్కడ ఏమైనా కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, తినాలనుకుంటే తినొచ్చు, ఇక్కడ అమ్ముకునే వాళ్ళు ఉంటే అమ్ముకోవచ్చు. వేసిర్రు సుక్కేసిర్రు అది. ఫ్రెండ్స్, మనం ములుగు టౌన్ దాటుతున్నాం. ఇక చూసి మొత్తం ఇవే పోయేట ఈ కార్లు, ఈ ఆటోలు, ఈ బస్సులు అన్ని కూడా మేడారం పోయేటోళ్ళే. అంత రద్దీ రద్దీగా ఉన్నాయి కథ. చూద్దాం ఇక. ఫ్రెండ్స్, మేము పోయే తొవ్వ మాత్రం వరంగల్ నుంచి వరంగల్కు, నర్సంపేటకు ఇటు టచ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది 163 హైవే. ఇది ములుగు, పస్రా, తాడ్వాయి, ఏటు నాగారం, భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ పోయేటువంటి రోడ్ ఇది. ఇటు నుంచి మేము పోతున్నాము. ఇక్కడ పస్రా నుంచి మేడారం వస్తారు, అంటే పస్రా తాడ్వాయి సైడ్ నుంచి, ఆ ఏటు నాగారం సైడ్ నుంచి మేడారం వస్తారు. దాంతోపాటు భూపాలపల్లి కాటారం రోడ్డు ఉంటది కదా, మాదేపూర్ కాళేశ్వరం పోయే రోడ్డు ఉంటది. మంతిని నుంచి వచ్చే రోడ్డు కాటారం నుంచి రైట్ తీసుకుంటే, మళ్ళీ రైట్ తీసుకున్న తర్వాత మళ్ళీ భూపాలపల్లి రోడ్డు రైట్ తీసుకుంటే మళ్ళీ మేడారం వస్తది. అది కూడా పెద్ద రోడ్డు, డబుల్ రోడ్డు చేసిర్రు. ఇట్లా 3-4 రూట్లు ఉన్నాయి అనమాట మేడారం పోవడానికి. ఇది ప్రధానమైన రూటు. ఓకే, ఇదున్నో భూపాలపల్లి నుంచి కాటారం నుంచి వచ్చే రోడ్డు ప్రధానమైన రోడ్డు, ఎక్కువ మంది వస్తారు. ఫ్రెండ్స్, ఇగో మనకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇగో ఇది పడేది palm oil factory. Palm oil factory Mulugu జిల్లాలో ఇగో ఇక్కడ పడుతుంది. జంగాలపల్లి క్రాస్ దాటిన తర్వాత ఇక్కడ పడుతుంది పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ. ఇది 2020లో సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చింది. పామ్ ఆయిల్ ఉత్పత్తి కోసము రైతులకు సబ్సిడీలు ఇచ్చి పామ్ ఆయిల్ చెట్లను పెంచుతూ పామ్ ఆయిల్ పంటను పండించి ఇక్కడనే నూనె తయారు చేయాలని స్కీమ్ పెట్టింది కదా. ఆ స్కీమ్ లో భాగంగా ఇక్కడ పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ కడతాను. అయితే వేరే కాడ పడాల్సిన ఈ పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ మంత్రి సీతక్క తన పలుకుబడిని ఉపయోగించి ఇక్కడ తీసుకొచ్చినట్టయితే తెలుస్తుంది. ఫ్రెండ్స్, మేడారం చుట్టూ 9 గట్టమ్మలు, గట్టమ్మ తల్లులు 9 చోట్ల కాపలా కాస్తుంది కదా. ఇగో ఇది రెండో గట్టమ్మ, ఎర్రి గట్టమ్మ. ములుగు జంగాలపల్లి క్రాస్ దాటిన తర్వాత ఎర్రి గట్టమ్మ ఉంటది. ఇక్కడ కూడా పోలీసులు ఉన్నారు. ఓ వా, ఓ అన్న, ఏడెత్తానే రోడ్డు మీద ఎత్తానే చెత్త గామినంగా పక్కకేసుకోరాదే. ఓ ఫ్రెండ్స్, ఎక్కడైనా పరిసరాలు కానీ లోకం బాగుండాలంటే అధికారులు, మంత్రులు వీళ్ళు కాదు, ఫస్ట్ ప్రజలు మంచిగా ఉండాలి, ప్రజలు పద్ధతిగా ఉండాలి ఫస్ట్, అన్ని మారుతాయి. ఆ తిన్నాడు మంచిగా తిన్నాడు, కవర్లా కవర్ రోడ్డు మీద పోతాడు. ఏనా పద్ధతి ఏమన్నా?
ఫ్రెండ్స్, జవహర్ నగర్ టోల్ గేట్ ఇది. అబ్బా, ఈడ కూడా టోల్ గేటు. ఈ టోల్ గేట్లతోనే జనాలు సొమ్మంతా గుంజుతారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ట్రాఫిక్ అయితే జామ్ అయితే ఎక్కువ లేదు. ఇగో. దాదా మంచి హుషారు మీద ఉన్నాడు. ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఈ నాటుకోళ్ళు ఎంత? 600 కిలా? ఓకే, అదే అదే తెలుస్తానులే, నాటుకోళ్ళే కదా, లోకల్ కోళ్ళే. ఫ్రెండ్స్, ఇగో నాటుకోళ్ళు కిలోకి ఇక్కడ 600 ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి మేడారం ఇంకా ఎంత ఉంటుంది? 40-45 ఉంటది. ఇక్కడ 600 ఉంది కదా, మేడారాలు ఎంత ఉందో కనుక్కుందాం మనం. ఫ్రెండ్స్, ఈయన నడుచుకుంటా పోతాడు బ్యాగ్ పట్టుకొని, ఎడిపోతాడో అడుగుదాం ఆగు. పాదయాత్రనా? ఇవాళ పోతావా ఆడికి? సాయంత్రం వరకు పోతా? ఇంకా 30 ఉన్నదిగా.
పోతా, ఇటు వచ్చినాగా.
ఇంకా 30 పోవాలి. ఎక్కడి నుంచి వస్తాను?
జంగాలపల్లి.
జంగల్పల్లి క్రాస్ నుంచేనా? ఆహా, ఏ మరి ఎన్నోసారి ఇట్లా పోవడం నడుచుకుంటా?
ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైమా? ఎందుకు అట్లా మొక్కినా ఏమన్నా?
మొక్కు అంతే.
ఒక్కనేనా?
ఒక్కళ్ళు.
పెళ్ళికి ఇట్లా ఏమన్నా కాలే? పిల్లలా ఏమన్నా మొక్కుకున్నావా ఏంది?
మొక్కుకుంటేనే కన్నా పేజ్.
అంతేనా, మంచిది. జంగాలపల్లి క్రాస్ నుంచి పోతావా? ఇప్పుడు అక్కడ వరకు పోకపోతే ఏమైనా మధ్యలో ఏమైనా పండుకుంటావా? పోతావు, ఏ రాత్రి అయినా పోతావు ఇవాళ.
పోవాలి.
ఓకే, మంచిగా ఉన్నది. మంచిగా తెల్ల పంచ కట్టుకున్నావు, తెల్ల రుమాలు చుట్టుకున్నావు, మస్తున్నది నీ కథ, బాగుంది, సూపర్. అదే రైట్. మరి పసరా వచ్చినాం మనం. ఇక మరి ఇక్కడ నుంచి ఎట్లా పంపిస్తారో తెలియదు. వెహికల్స్ అయితే స్లో అవుతున్నాయి. అంటే బస్సులు అటు పంపిస్తారా, ప్రైవేట్ వెహికల్స్ ఇటు పంపించి ఆ బస్సులు అటు పంపిస్తారా చూద్దాం.
ఏం కాదులే. ఇట్లా ఇట్లా ఎటు పోతాయా సార్?
ఇటే పోతుంది జాతర, ఇటే పోతుంది.
జాతరకి ఇట్లా కూడా పోవచ్చా?
ఇట్లనే పోవాలి.
ఆహా, ఇటు బస్సులు అయితే అట్లా పోవాలా?
బస్సులు, ఆర్టీసీ బస్సులు అటు.
ప్రైవేట్ బస్సులు ఇటు, ప్రైవేట్ వెహికల్స్ ఇటు.
అన్ని వెహికల్స్ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఓహా, ఇక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ఇట్లా చేస్తారా బ్రదరు? వెహికల్స్ పోవడం, ప్రైవేట్ వెహికల్స్ పోవడం ఇట్లా, మళ్ళీ రావడం ఎట్లా? జాతర అయిపోయిన తర్వాత రావడం ఎట్లా? మీ ఛానల్ వాళ్ళం, మీ ఛానల్ వాళ్ళం తెలుగు నాయతా? Okay okay. Friends, Pasara నుంచి ప్రైవేట్ వెహికల్స్ పస్రా నుంచి ఎంట్రీ ఉంది. ఆర్టీసీ బస్సులు మాత్రమే తాడ్వాయి నుంచి ఎంట్రీ ఉంది. మనం పస్రా నుంచి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్, ఈయన నడుచుకుంటా పోతున్నట్టున్నాడు, ఒకసారి అడుగుదాం. రాజు, ఎడిపోతాను? మేడారమా? నడుచుకుంటా పోతావా? ఆహా, ఎక్కడి నుంచి వస్తానా మరి?
జంగల్పల్లి.
జంగల్పల్లి. ఏది మొక్కున్నా ఏమన్నా?
ఒప్పుకున్నా ఒకటి.
ఆహా, ఏ ఎట్లా ఈసారైనా పోడు, ఈసారికి పోయినావా? ఫస్ట్ టైమా? ఎన్ని గంటలకు బయలుదేరినావు?
9 గంటలకు.
9 గంటలకా? కాళ్ళు చెప్పులు లేకుండా నడుతున్నావుగా.
ఏం లేకుండా.
తిన్నావా మరే పొద్దుగాల?
తిన్లే.
తినకుండానే పోతానవా?
టిఫిన్ చేసినాక అంతే, టిఫిన్ తిన్నా.
ఆడికి పోయేసరికి ఏ టైం అవుతుంది?
సాయంత్రం అయితే.
సాయంత్రం అవుతుందా? మరి ఆడ మీ వాళ్ళు ఉన్నారా ఆడ?
మా వాళ్ళు పోతారు, బస్సులు వెళ్ళి
ఆహా, నీకు మొక్కు కాబట్టి పోతాను ఇక.
నేను మొక్కున్నా కాబట్టి.
ఓకే, జాగ్రత్త పైలం మరి.
ఓకే.
ఓకే,
బరువు చూసినాక తెలుస్తుంది.
ఎంతమ్మా ఇవి?
400.
కిలో ఉంటుందేమో. ఉందా?
500.
అనద్దు మళ్ళీ.
అయ్యాను.
ఓహో, బరువును పట్టిస్తారా ఏంది?
మరి అది ఎక్కువ.
ఆహా,
అది పెట్టే 500. అది ఎక్కువ.
ఓకే. ఫ్రెండ్స్, ఇక మెడికల్ క్యాంప్ ఉంది ఇక్కడ. రాఘవపట్నం ఈ ఊరు అది. రాఘవపట్నం చెక్ పోస్ట్ దగ్గర మెడికల్ క్యాంప్ ఉంది. పోలీసులు కూడా ఉన్నారు. మెడికల్ క్యాంప్ అంటే ఏమన్నా హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ అయితే వాళ్ళు చూసుకుంటారు. ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ పంపిస్తారు.
ఇక్కడేదో చిన్నగా పెట్టిల్లు మళ్ళా సమ్మక్క సారక్క గద్దెలు ఇక్కడే పెట్టిల్లు ఈ ఊరోళ్ళు. మేడారం సమ్మక్క సారక్క జాతరకు విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం. సిపిఎం భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ములుగు జిల్లా. ఈ సిపిఎం పార్టీలు ఇట్లా పెట్టుడు వెరైటీగా ఉన్నది. ఎందుకంటే ఈ ఎర్రజెండా పార్టీలు మతాలను ఈ దేవుళ్ళను నమ్మరు. మరి ఎందుకు పెట్టినట్టు అంటే వీళ్ళలో కూడా మార్పు వస్తుందా కదా? ఎందుకంటే ఈ ఎక్కడ పసరా నుంచి చూస్తున్నాం మేము, దగ్గర దగ్గర ఇప్పుడు నార్లాపూర్ దగ్గరికి వచ్చినాం, వెంగళాపూర్ ఇది, ఇంకొంచెం దూరం పోతే నార్లాపూర్. ఈ మొత్తం రోడ్డు పొడుగుతూ అక్కడక్కడ చాలా పెట్టిలు ఇవి. మరి ఎర్రజెండా పార్టీలకు ఈ భక్తులకు అంటే హిందువుల పైన ప్రేమ పుట్టుకొచ్చిందా చూద్దాం. ఇంకా 5-6 కిలోమీటర్ల దూరం ఉంది మేడారం. ఇక్కడనే గింత జనాభా ఉన్నారు, ఇంత హడావుడి ఉంది ఇక్కడనే. మంట తుడుం దెబ్బ వైన్ బస్ స్టాప్ దగ్గరికి పోతుంది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ మేడారం కాడికి పోతుంది బస్ స్టాప్ ఈ రోడ్డు. పారిశుద్ధ కార్మికులు ఉన్నారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇంకా 7 కిలోమీటర్లు ఉంది మేడారం. ఇది నార్లాపూర్ విలేజ్. ఇదేంది, ఇదేంటిది జీ తెలుగా? ఏ ఏదో ప్రచారం కోసం పెట్టి ఒక ఇల్లు చుట్టూ మొత్తం జీ తెలుగుకు సంబంధించిన సీరియల్ ప్రోగ్రామ్స్ ఏమొస్తాయో అన్ని ఫ్లెక్సీలో పెట్టి ఇల్లు మొత్తం కాపేసి ఇది ప్రచారం. ఇది గుడి బైక్ బాగున్నది. ఏం బైక్ బ్రో ఇది? కొత్త మోడల్ ఇది, పాతదేనా? మీరే మాడిఫై చేసిల్లా? మీరు మాడిఫై చేసిర్రు దాన్ని, బాగుంది.
అరే వెళ్ళండి అబ్బా, వెనక చెప్తే అర్థం కదా.
స్థితి.
అరే పోనీ, వెనక పో. పోయి, పోనీ. పోనీ. కాదు, చెప్తే అర్థం కాదు. అరే, వెహికల్ కాదండి, ఎస్పీ అంటే ఆ చేశారు. ఎస్పీ గారు వచ్చారా అలా?
ఎస్పీనే.
పోనీ, బస్ పోనీ. అంటే చాలు అంటే
దర్శనం అయిపోయినట్టుంది వీళ్ళందరిది, పోతారుగా.
అంటే
ఫ్రెండ్స్ ఇగో ఇట్లుంటది. హెల్త్ క్యాంప్ పెట్టిర్రు ఇక్కడ. అంతకుముందు ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కేంద్రం అది. ఇక నార్లాపూర్లో ఎంత హడావుడి ఉంటే ఇక అక్కడ ఎట్లుంటుందో. ఇక ఏ చైర్మన్ కొత్త ట్రాక్టర్ల డెమో కూడా పెట్టిర్రు ఈడ. డెమోనా కొనుక్కపోవడానికి ఇది ఎక్స్పోనే ఇది అంతా. ఈడికి వచ్చి వాళ్ళు కొంటారు చెప్పు, జాతరకు వచ్చి అనుకుంటా ఆ ట్రాక్టర్. ఫ్రెండ్స్ ఇక మేడారంలో ఫైర్ సేఫ్టీ కోసము తెలంగాణ అగ్నిమాపక శాఖ ఫైర్ ఇంజన్లు కూడా ఉన్నాయి. ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగితే ఎమ్మటే ఫోన్ వస్తే ఎమ్మటే ఉరుకుతూనే ఉంటారు, ఓయ్ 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 అనుకుంటా. వీళ్ళు ఎందుకు హారన్ కొడతారో తెలియదా. అగ్గో నీళ్ళు పోతూనే ఉన్నాయి నీళ్ళు.
గంత పెట్టొద్దు.